जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेऽवलम्ब्य लम्बितां भुजङ्गतुङ्गमालिकां डमड्डमड्डमड्डमन्निनादवड्डमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः शिवः शिवं। जटाकटाह सम्भ्रमभ्रमन्निलिम्पनिर्झरी विलोलवीचिवल्लरी विराजमानमूर्धनि
ప్రాచీన ప్రాభవానికి చిహ్నాలుగా బాసిల్లుతున్న పురాతన ఆలయాలను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిది. అటువంటి పురాతన దేవాలయాలు నాటి చారిత్రక వైభవానికి దర్పణంగా నిలుస్తూ ఉంటాయి. ఆ కోవకు చెందినదే ఏలూరు అగ్రహారంలో వేంచేసి ఉన్న శ్రీ భూనీలా సమేత జనార్దన స్వామివారి దేవస్థానం. ప్రస్తుతం ఈ దేవాలయాన్ని కూడా పునర్నిర్మించేందుకు చర్యలు చేపట్టారు. ఆ నిర్మాణం కూడా ఆలయ ప్రాభవం కోల్పోకుండా ఉండేలా చేపట్టడం ఎంతో ఆదర్శనీయమనే చెప్పాలి.
कुङ्कुमद्रव प्रलिप्त दिग्वधूमुखे मदान्ध सिन्धुरस्फुरत्वगुत्तरीयमेदुरे मनोविनोदमद्भुतं बिभर्तु भूतभर्तरी सहस्रलोचन प्रभृत्य शेषलेखशेखर प्रसूनधूलिधोरणि विधूसराङ्घ्रिपीठभु भुजङ्गराजमालया निबद्धजाटजोटक श्रियैचिराय जायतां चकोरबन्धुशेखर ललाट चत्वरज्वलद्धनञ्जयस्फुलिङ्गभा निपीतपञ्चसायकं नमन्निलिम्पनायकं सुधामयूखलेखया विराजमानशेखरं महाकपालि सम्पदे शिरोजटालमस्तु न।
करालभालपट्टिका धगद्धगद्धगज्ज्वलद्धनञ्जयाहुतीकृत प्रचण्ड पञ्चसायके गदाधरेन्द्र नन्दिनी कुचाग्र चित्रपत्रक प्रकल्पनैक शिल्पिनी त्रिलोचने रते मम।
नवीन मेघमण्डली निरुद्ध दुर्धर स्फुर कुहोनिशीतिनी तम प्रबन्ध बद्ध कन्दर
निलिम्प निर्जलीधरस्तनोतु कृत्ति सिन्धुर कलानिधान बन्धुर श्रियं जगद्धुरन्धर।
प्रफुल्ल नील पङ्कज प्रपञ्च कालिम प्रभ वलम्बि कण्ठकन्दली रुचिप्रबद्धकन्धर स्मरच्छिदं पुरच्छिदं भवच्छिदं मघच्छिदं।
హేలాపురి చరిత్రలో మకుటాయమానంగా వెలుగొందుతోంది అగ్రహారంలోని శ్రీ భూనీలా సమేత జనార్దన స్వామివారి దేవస్థానం. కాగా గోపురం నుండి వర్షపు నీరు స్వామివారి మూల విరాట్పై పడుతుండటంతో పాటు ఆలయం చాలా చోట్ల పాడవ్వటంతో ఆ నిర్మాణానికి తిరిగి ఊపిరిలూదే మహత్ కార్యానికి ఆలయ కమిటీ సభ్యులు శ్రీకారం చుట్టారు. ఇందుకు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి సహకారం కూడా పూర్తి స్థాయిలో ఉండటంతో ఆలయ పునర్నిర్మాణ పనులు ప్రారంభానికి అవసరమైన చర్యలు, విరాళాల వసూళ్లు వంటి వాటిని చకచకా నిర్వహిస్తూ వస్తున్నారు. అయితే ఇక్కడే ఒక గొప్ప విషయం దాగి ఉంది. ఇతర దేవాలయాల్లాగా ఈ ఆలయ పునర్నిర్మాణాన్ని సిమెంట్తో కాకుండా నాటి ప్రభావానికి బంధనాశక్తిని మేళవించి నిర్మాణాన్ని మరింత పటిష్టవంతంగా నిలిపేందుకు చర్యలు చేపట్టారు. ప్రధానంగా గతంలో ప్రాచీన కట్టడాలను ఏ విధంగా నిర్మించేవారో అదే తరహాలో ఈ ఆలయ పునర్నిర్మాణంలో సున్నం, బెల్లం, కరక్కాయ, కొన్ని వనమూలికలు, తుమ్మజిగురు, జనపనార పొట్టులను మేళవించి ప్రత్యేకంగా తయారు చేసిన మిశ్రమాలను వినియోగించనున్నారు.
అగ్రహారంలో ఉన్న శ్రీ భూ నీలా సమేత శ్రీ జనార్దన్ స్వామివారి ఆలయం అత్యంత ప్రతిష్టాత్మకమైన ఆలయం. వేంగి చాళుక్యుల కాలంలో స్వామివారి ప్రతిష్ట జరిగినట్లుగా ప్రతీతి. ఆ తర్వాత మన మోతే జమీందారులు అనేక మంది వదాన్యులంతా కూడా పునఃప్రతిష్ఠా కార్యక్రమాలు చేసి స్వామివారి యొక్క వైభవం దశ దిశలా వ్యాప్తి చెందేందుకు ఎంతో సేవలు అందించారు. ఆ తర్వాత తర్వాత కాలంలో ఏంటంటే ఆ ఆలయ విస్తరణ అవి జరిగి అక్కడ పనిద్రాళ్వార్లని అక్కడ ప్రతిష్ట చేయడం జరిగింది. నగరంలో అత్యంత పుణ్యక్షేత్రంగా, దివ్యక్షేత్రంగా విరాజమానంగా వర్ధిల్లుతున్నది. ప్రధానంగా ముక్కోటి ఏకాదశి పర్వదినం నాడు విశేష సంఖ్యలో భక్తులు విచ్చేస్తారు. అలాగే ఈ స్వామివారికి సంబంధించిన ఆలయాన్ని పెద్ద జీయర్ స్వామివారు సందర్శించారు. అలాగే చిన్న జీయర్ స్వామివారు కూడా సందర్శించారు. అనేక మంది జీయర్లు ఈ స్వామివారిని సందర్శించి ఈ యొక్క ఆలయంలో అనేక రకాల ప్రవచనాలు కూడా చెప్పడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఆలయాన్ని కొంత వర్షం కారుతున్న నేపథ్యంలో, తుఫాన్ల నేపథ్యంలో ఆలయం కొన్ని ప్రాంతాల్లో కొంత దెబ్బతినటంతో దీన్ని ఏదేమైనప్పటికీ ఏంటంటే సాంప్రదాయ రీతిలో ఎంతో చారిత్రక వైభవం ఉన్న ఆలయం కాబట్టి దీన్ని చారిత్రకంగా దృష్టిలో పెట్టుకుని దీన్ని వైభవాన్ని దశ దిశలా అదే విధంగా వ్యాప్తి చెందే విధంగా భావితరాలకి ఈ ఆలయం యొక్క గొప్పతనాన్ని, ఆనాటి వైభవాన్ని చూపించే విధంగా దీన్ని పునర్నిర్మాణం చేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ నేపథ్యంలో ఒక ఇరవై ఏళ్ల క్రితం ఈ ఆలయాన్ని సిమెంట్తో చేద్దామని ప్రయత్నం చేశారు. మొత్తం అంతా కూలగొట్టే సిమెంట్తో చేద్దామంటే మాజేటి రవీంద్రనాథ్ గారు అని చెప్పి వారు ఎంతో సహృదయంతో ముందుకు వచ్చి దీన్ని అట్లా చేయకూడదు, ఈ ప్రాచీన వైభవం కాపాడేలాగా దీన్ని మనం చేయాలి అని చెప్పి చేస్తే అప్పుడున్న ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు సహకరించాల.
దాంతో వారు లోక్ అదాలత్లో పిటిషన్ ఫైల్ చేస్తే అప్పుడు లోక్ అదాలత్ వారిని కూడా ఈవో గారిని పిలిపించి ఈ ప్రాచీన ఆలయాల్ని ఎలా కన్స్ట్రక్షన్ చేసుకోవాలో కూడా విశదీకరించడం జరిగింది. ఆ నేపథ్యంలో వారు కూడా సమ్మతించి ఆ రకంగా ఉభయ ఉభయలు కూడా దానికి సమ్మతి వ్యక్తం చేయడంతో ఆ మేరకు డిగ్రీ కూడా అప్పట్లో లోక్ అదాలత్లో వచ్చింది. దాని నేపథ్యంలో అనేక సందర్భాల్లో పునర్నిర్మాణం దీన్ని మళ్ళీ చేయాలి, మరమ్మతులన్నీ చేయాలని సంకల్పం అయినా కానీ సహృదయం ఉన్న పా మన ప్రజాప్రతినిధులు ఎవరు కూడా ముందుకు రాకపోవడంతో, అధికారులు ఎవరు కూడా ముందుకు రాకపోవడంతో పరిస్థితి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్న పరిస్థితి ఏర్పడింది. దాంట్లో భాగంగా ఇప్పుడు మన ఏలూరు నగరానికి ఎమ్మెల్యేగా ఉన్న బడేటి చంటి గారు ఈ ఆలయాలన్నీ కూడా కొంత ప్రాచీన ఆలయాల్ని అభివృద్ధి చేయాలనే సత్సంకల్పం వారు ఇచ్చిన ప్రమాణంలో భాగంగా వారు నిలబెట్టుకునే పద్ధతిలో భాగంగా వారు కూడా దీని మీద సంకల్పించిన నేపథ్యం, మరి భక్తులందరూ కూడా ఒక సమిష్టిగా దీనికి ఏర్పడి దీన్ని డెవలప్ చేయాలనే ఒక అకుంఠితమైన దీక్ష ఏర్పడడంతో ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళని అప్రోచ్ అవ్వటం, ఆయన అసిస్టెంట్ డైరెక్టర్ తిమ్మరాజు గారు వచ్చి పరిశీలన చేసి దీన్ని ఏ రకంగా చేయాలో ఒక రిపోర్ట్ కూడా ఇవ్వటం, ఆ రిపోర్ట్లన్నీ బేస్ చేసుకుని ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్న నాగమునేంద్ర మునేశ్వరరావు గారు పైకి కూడా పంపడం జరిగింది. అంత మునుపు ఈఓగా ఉన్న కూచింపూడి శ్రీనివాస్ గారు కూడా శ్రద్ధ తీసుకుని దీనికి సంబంధించి ఇప్పుడు ప్రస్తుతం అసిస్టెంట్ కమిషనర్గా ఉన్నారు. దీని విషయంలో పైకి రిపోర్ట్స్ పంపించడంతో అద్భుతమైన ఆర్డరు కమిషనర్ గారు ఇచ్చారు. అసలు నిజంగా ఎంత ఆదర్శవంతమైన ఆర్డర్ అంటే దీనికి చాలా పెద్ద ప్రచారం కావాల్సిన అవసరం ఉంది. కమిషనర్గా ఉన్న రామచంద్రమోహన్ గారు ప్రాచీన ఆలయాలు ఏ రకంగా పునర్నిర్మాణం చేయాలి అనేది విశదీకరిస్తూ దీన్ని సున్నము, బెల్లము, కరక్కాయ, అలాగే వివిధ వనమూలికా మిశ్రమాలు, తుమ్మ జిగురు, అట్లాగే ఇప్పుడు దానికి తగ్గట్టుగా జనప పొట్టు, జనపనార యొక్క పొట్టు, ఈ రకమైన ప్రాచీన విధానంతో ఈ ఒక రకమైన బాండింగ్ కన్స్ కాన్సన్ట్రేషను పెరిగి అద్భుతమైన బంధనాశక్తి పెరిగే విధంగా దీన్ని పూర్వం గానుగ సున్నం తయారు చేసేవారు, ఈ విధంగా ఆలయాలకు వాడేవారు. ఇప్పుడు అవి లేకపోవటం మనకి లేకపోయినా ఇప్పుడు గ్రైండర్లు ఉపయోగించి శనివారపేట గాలిగోపురానికి ఏ రకంగా చేసామో అదే విధంగా దీన్ని కూడా చేయవలసిన అవసరం ఉంది. ఆ రకంగా గానుగ సున్నంతో దీన్ని చేసి ప్రాచీన వైభవం కోల్పోకుండా చెయ్యాలని హెచ్చరిస్తూ వారు జీ దాంట్లో ఆర్డర్స్ ఇచ్చారు. ఇస్తూ భక్తులందరూ కూడా వారి యొక్క సహకారంతో అధికారులు కూడా దీన్ని సక్రమంగా అదే పద్ధతిలో చెయ్యాలి, అందుకు విరుద్ధంగా కనుక చేస్తే ఎక్కడైనా సరే ఇమీడియట్గా ఆగిపోతుంది, ఆపేయవలసి వస్తుందని కూడా హెచ్చరించారు ఆయన. అంటే ఏంటంటే ఈ యొక్క చరిత్ర యొక్క వైభవానికి ఏ రకంగా కాపాడాలో ఆ రకంగా కాపాడాలనే అద్భుతమైన ఆర్డర్స్ ఈ రోజున కమిషనర్ గారు ఇచ్చారు. అన్ని ఆలయాలకి మార్గదర్శకం. గతంలో కూడా జేఎస్వి ప్రసాద్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నప్పుడు ఇలాంటి ఆర్డర్ చక్కటి ఆర్డర్ ఇచ్చారు, ఆ జీవో ఇచ్చారు. ఆ జీవోను కూడా అన్ని ఆలయాలు కూడా ఉపయోగించుకుని చక్కగా చేస్తే ప్రాచీన ఆలయాల్ని మోడర్న్ సిమెంట్తో చేయటం వల్ల పట్టుమని నలభై రోజులు కూడా నలభై ఏళ్ళు కూడా రావు. బీటలు తీసి ప్రాచీన ఆలయాన్ని యొక్క వైశిష్ట్యతను వైశిష్ట్యతను బాగా దెబ్బతీస్తాయి. ఈ సిమెంట్ ఎప్పుడైతే పడిందో దానికి ఒరిజినాలిటీ దెబ్బతింటుంది. అట్లాగే రాయికి కూడా అనేక రకాల స్టోన్ డిసీజెస్ వస్తున్నాయి. ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ పెద్దమ్మవారి గుడి ఉంది దక్షిణ వీధిలో, ఆ రాయికి కూడా స్టోన్ డిసీజ్ వచ్చింది, పొట్టు రాలిపోతుంది. వాటిని కూడా ఈ సాంప్రదాయ రీతుల్లో వీటిని మనం చేయటానికి టెక్నాలజీ అసిస్టెన్స్ అంతా కూడా ఆర్కియాలజీ వాళ్ళు ఇస్తారు. ఇది పూర్తిగా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ యొక్క పర్యవేక్షణలో చేయాలి అని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ ఈ ఆలయం ఆర్కియాలజీ యొక్క పర్యవేక్షణలో కంట్రోల్లో రిజిస్టర్ కాకపోయినా సరే డెబ్భై ఐదు సంవత్సరాలు దాటిన అన్ని ప్రాచీన ఆలయాలకి ఈ రకంగానే చేయవలసిన ఆవశ్యకత ఉంది. ఎవరు పడితే వాళ్ళు ఏదో టెండర్స్ కాల్ఫర్ చేసి ఏదో ఈ మన ఇల్లు కట్టుకున్నట్టు మన మే మన మేడ కట్టుకున్నట్టుగా కూలగొట్టి సిమెంట్తో ఇసుకలతో కట్టి ఇదే కృష్ణదేవరాయలు కట్టాడు, ఇదే వేంగి చాళుక్యులు కట్టారని చెప్తే ఎంత అసహ్యంగా ఉంటుంది. ఆ రకంగా లేకుండా ఆలయాన్ని ఆలయంగా దాని చారిత్రక వైభవాన్ని నెలకొల్పే విధంగా నిర్వహించాలి. దీంట్లో భాగంగా మా విన్నపం కూడా ఈ ఆలయానికి చక్కటి కమిటీ ఏర్పడింది. అందరూ వదాన్యులు, ఎంతో ధర్మమూర్తులు ఈ రోజున కమిటీ ఏర్పాటులో భాగస్వామ్యం వహించారు. వాళ్ళు ఇప్పటికే దాదాపు విత్ ఇన్ వన్ మంత్ స్పాన్లోనే ఇరవై లక్షల వరకు కలెక్ట్ చేశారు. అలాగే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు ఈ కమిటీ కూడా సమన్వయంతో ఆలయ వైభవానికి కృషి చేస్తారని, దాతలు కూడా ముందుకు వచ్చి ఇప్పుడు ఎలాగో జనార్దన్ స్వామి ఆలయంతో పాటు పక్కన రంగనాథ స్వామి ఆలయము, పక్కనే మోతే గంగరాజు జమీందార్ గారు వంటి వదాన్యులందరూ అక్కడ అనేక ప్రతిష్టలు చేశారు. ఆ పక్కనున్న మందిరాలని వాటిని కూడా పునరుద్ధరణ చేయాలి. అలాగే ధ్వజస్తంభాన్ని కూడా మళ్ళీ అక్కడ పునఃప్రతిష్ఠ చేయవలసిన అవసరం ఉంది. ప్రహరీ గోడలన్నీ కూడా సాంప్రదాయ పద్ధతుల్లోనే సున్నంతో కన్స్ట్రక్షన్ చేయాలని ఇచ్చిన ఆర్డర్స్ మేర తూచా తప్పకుండా దాన్ని ఫాలో అవ్వాలని మేము విజ్ఞాపన చేస్తూ, దీంట్లోనే భాగంగా పక్కన నగరేశ్వర స్వామి ఆలయం కూడా ఎంతో వైశిష్ట్యం పొందిన ఆలయం. అది కూడా మీకు తొమ్మిది పది శతాబ్దాలకు సంబంధించిన ఆలయం. దాన్ని కూడా అభివృద్ధి చేయవలసిన అవసరం ఉంది. బాగా పల్లానికి వెళ్ళిపోయిన నేపథ్యంలో లిఫ్ట్ చేయవలసిన అవసరం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ముఖ్యంగా దాని యొక్క గొప్పతనం ఏంటంటే ఈ జనార్దన భూనీలా సమేత జనార్దన నగరేశ్వర స్వామి యొక్క ఆలయ సమూహం, ఈ సమూహం యొక్క గొప్పతనం ఏంటంటే కుసుమాంబ మనకి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క తల్లిగారైన కుసుమాంబ గారిది మన ఏలూరు నగరం జన్మస్థలం. కుసుమశ్రేష్ఠి గారు పెనుగొండ రాజుగారు, ఆయనకి కుసుమాంబ గారికి వివాహం జరిగిన నేపథ్యంలో ఇక్కడే మన ఏలూరు నగరంలోనే వివాహం జరిగినట్టుగా మన జనార్దన స్వామివారి ఆలయంలో వివాహం జరిగినట్టుగాను మనకి చారిత్రకంగా అనేక గ్రంథాల్లో ప్రాశస్త్యం. అంతటి వైభవాన్ని సంతరించుకుంది. ముక్కోటి ఏకాదశి మహాపర్వదినం నాడు స్వామి ఉత్తరముఖంగా ఉంటారు. ఆ ఆలయం యొక్క వైభవాన్ని చరిత్రని దృష్టిలో పెట్టుకుని భవిష్యత్తులో ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వారు స్పష్టంగా వ్యవహరిస్తూ ఈ ఆలయాలన్నింటినీ ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేయాలని ఈ సందర్భంగా వారికి విజ్ఞాపన చేస్తూ ఈ ఈ ఆలయం కూడా అతి త్వరలో పనులు పూర్తి, అప్పటికే బాలాలయ ప్రతిష్ఠ కూడా పక్కన చేశారు, జరుగుతూ ఉంది. మరి భక్తులందరూ ముందుకు వచ్చి తమ వంతు సహాయ సహకారాలు బాగా ఇచ్చి వదాన్యులందరూ కూడా దీన్ని ముందుకు తీసుకువెళ్తే అనుకున్న దానికన్నా, ఎందుకంటే సిమెంట్తో చేసేది పది లక్షలతోటో పదిహేను లక్షలతోటో అయిపోయేది. సున్నము ఈ ప్రక్రియలు చాలా కష్టతరమైన ప్రక్రియలు. ఇవన్నిటినీ బైండింగ్ చేయించి గ్రైండర్లో చేస్తే ఒకరోజు కనీసం పది కేజీలు కూడా మనకి రాని పరిస్థితి ఉంటుంది. సో చాలా కష్టంతో కూడుకున్నది. చాలా దీన్ని తయారు చేయడానికి కూడా, నిర్మాణానికి కూడా చాలామంది ముందుకు వచ్చే పని వాళ్ళు కూడా తక్కువగా ఉంటారు. చాలా కష్టంతో కూడుకుంది. అయినప్పటికీ ఆ ప్రాచీన వైభవం కళ్ళ కట్టే విధంగా మనం చేయటానికి దోహదపడుతుంది. మన ఉదాహరణగా శనివారపేట చెన్నకేశవ స్వామి ఆలయాన్ని, మా గాలిగోపురాన్ని కూడా అదే విధంగా నిర్మాణం చేయటంలో మా వంతుగా టెక్నికల్ ఇన్ఫర్మేషన్ మేము ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ ఇవ్వడం జరిగింది. అలాగే వాసుదేవాలయం గాలిగోపురం, అట్లాగే తడికిలపూడి గాంగేశ్వర స్వామి ఆలయం, మరి రాజగోపాల స్వామి ఆలయం యొక్క విధానం కూడా ప్రాచీన పద్ధతుల్లో నిర్మాణం చేయించే విధంగా మేము వారిని కోరడం జరిగింది. అలాగే ఈ మధ్యకాలంలో అనేక ఆలయాల్లో చాలా అసహ్యకరమైన పిచ్చ పిచ్చ రంగులు వేస్తున్నారు వాళ్ళకి తోచిన విధంగా. స్పష్టమైన జీవోలు ఉన్నాయి. ఆ పెరల్ కలర్స్ చక్కగా రెండు మూడు రకాల కలర్స్ సూచించారు అప్పట్లో ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీస్ సెక్రటరీస్. ఆ కలర్స్నే వాడాలి తప్ప ఎర్రటి రంగు, పచ్చటి రంగు, ముక్కో రంగు, కాలో రంగు, తలో రంగు చొప్పున విగ్రహాలని మొత్తం ఆలయం అంతా కూడా ఈస్ట్మన్ కలర్లో ఎంతో గొప్పగా ఉండాలనే విధంగా తయారు చేస్తున్నామని అనుకుంటున్నారు. కానీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు కొంచెం బ్రెయిన్స్ అక్కడ ఉపయోగించి చక్కటి రంగులు సాత్వికంగా ఉండాలి. ఆలయంలోకి వెళ్తే చక్కటి సున్నం, తెల్లటి సున్నంతో ఉండాలి. అవసరమైన చోట కొన్ని రంగులు వేయాలి. నామం అయితే నామం రంగు, తిరుచూర్ణం అయితే తిరుచూర్ణం రంగు, అలా తప్ప ఆలయం అంతా గోపురాలన్నీ కూడా పిచ్చ రంగులు వేసి అసలు లోపలికి వెళ్తే అలజడి వచ్చే విధంగా తయారు చేస్తున్నారు. ఈ విషయంలో అధికారులు ముఖ్యంగా దృష్టిలో పెట్టుకుని ఆలయాలను అటువంటి రంగులు వేస్తే తీయించి చక్కటి సున్నంతో లైట్ కలర్స్ వేసి ఆలయంలో ఆహ్లాదకరమైన వాతావరణం కలిగేలాగా, భక్తి బాగా పెంపొందించే విధంగా, మనసుకు ఉల్లాసం కలిగించే విధంగా అక్కడ వాతావరణం ఏర్పాటు చేయాలని, అన్ని ఆలయాల్లో కూడా ముఖ్యంగా లోపల వాళ్ళు ఈ చెట్లని మొక్కల్ని కొన్నైనా పెంచాలనేది ఒకటి. తర్వాత ఆలయాలకు ముందు చాలా ఆలయాలు ప్రధాన రహదారుల్లో ఉన్నాయి. ఈ వీధిలో పోతున్న అనేక పశువులు కనీసం తాగడానికి కూడా నీళ్లు లేని నేపథ్యంలో ఆలయాలు, ప్రధాన ఆలయాలు ఆర్ఆర్పేట వెంకటేశ్వర స్వామి గుడి, అట్లాగే జనార్దన్ స్వామి కోయిల, ఇలాంటి కోవిళ్ళ ముందు కనీసం ఒక నీళ్ల తొట్టులైనా ఏర్పాటు చేసినట్లయితే జీవాలకు ఉపయోగపడుతుంది అనేది కూడా ఈ సందర్భంగా సూచిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. యాక్ట్ టీవీ యాజమాన్యానికి అలాగే వీక్షకులకు అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు.
जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेऽवलम्ब्य लम्बितां भुजङ्गतुङ्गमालिकां डमड्डमड्डमड्डमन्निनादवड्डमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः शिवः शिवं। जटाकटाह सम्भ्रमभ्रमन्निलिम्पनिर्झरी विलोलवीचिवल्लरी विराजमानमूर्धनि।
పురాతన కట్టడాలను, ముఖ్యంగా దేవాలయాలను పరిరక్షిస్తూ వాటిని జీర్ణోద్ధరణ చేస్తున్న సంఘటనలు నేటి కాలంలో మరింత అధికమయ్యాయి. ఇది అత్యంత ముఖ్యమనే చెప్పాలి. నవీన పోకడలకు, ఆడంబరాలకు ఆస్కారం లేకుండా, శాస్త్రీయతను విడవకుండా నేటికి అనేక పురాతన ఆలయాల్లో వేదోక్తంగా కైంకర్యాలు నిర్వహిస్తూ వస్తుంటారు. అట్టి విధానాలకు ఆలవాలంగా విరాజిల్లుతున్న శ్రీ భూనీలా సమేత జనార్దన స్వామివారి దేవాలయ పునర్నిర్మాణానికి నేటి తరం వారు సాక్షిత్వాన్ని కలిగి ఉండటం, భాగస్వామ్యం పొందటం అదృష్టమనే చెప్పాలి. అది కూడా చరిత్రకు సాక్ష్యంగా నిలిచే ఈ కట్టడ సోయగాన్ని కాపాడుకునే ప్రయత్నంతో కూడిన పునర్నిర్మాణం కావటంతో ఇదెంతో ఆహ్వానించదగ్గ పరిణామమని పలువురు ప్రముఖులు పేర్కొంటున్నారు. ఇదే అంశంపై ప్రముఖ సామాజిక సేవాకర్త బీకేఎస్ఆర్ అయ్యంగార్, ఆలయ చైర్మన్ తూతా శ్రీనివాసరావు, ఈవో నాగమునేశ్వరరావు, కిషోర్ తదితరులు యాక్ట్ న్యూస్తో తమ అభిప్రాయాలను పంచుకున్నారు. చారిత్రక కట్టడాల్లో ఒకటిగా హేలాపురి చరిత్రకు సాక్షిభూతంగా నిలుస్తోన్న శ్రీ భూనీలా సమేత జనార్దన స్వామివారి ఆలయ పునర్నిర్మాణ పనులు వేగవంతంగా లక్ష్య సాధన దిశగా కొనసాగాలని మనసారా ఆకాంక్షిద్దాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు తోతా శ్రీనివాసరావు. ఈ జనార్దన స్వామి గుడి, నగరేశ్వర స్వామి, కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానానికి ఎమ్మెల్యే గారు నన్ను చైర్మన్ కింద అపాయింట్ చేశారు. అవి కొంచెం ఆర్డర్స్ రావాల్సి ఉంది. ఈలోపు ఇక్కడ ఈవో గారితో, ఇక్కడ భక్తులతో అందరితో కలిసి చూసుకోమన్నారు. దాని నిమిత్తం జనార్దన స్వామి గుడి పునర్నిర్మాణానికి అంతా జరుగుతుంది. అది ఏంటంటే గోపురం నుంచి స్వామివారి మీద నీళ్ళు పడ వర్షపు నీళ్ళు అవి పడుతున్నాయి. దాని నిమిత్తం ఇక్కడ భక్తులందరూ ఎప్పటి నుంచో దాన్ని డెవలప్ చేయాలని ఆశిస్తూ తిరుగుతున్నారు. దానికి ఎమ్మెల్యే గారు కూడా కమిషనర్ గారు ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ భక్తులు కోరిక మేరకు ఆ ఆర్డర్ తీసుకొచ్చినారు. దాని నిమిత్తం ఇప్పుడు పునర్నిర్మాణానికి సొంత వాళ్ళ సొంత నిధులతో మేమే చేయించుకుంటామని ఇక్కడ భక్తులందరూ కోరారు. దాన్ని ఎమ్మెల్యే గారు కూడా చేయించారు. దాన్ని ఇప్పుడు మొత్తం మీద పదిహేను లక్షల దాకా పోగొండి అంతా మన ఈఓ గారు, ఆ భక్తులు కమిటీ చే ఉన్నారు, ఆ కమిటీకి చైర్మన్ గారు ఉన్నారు, అంతా వాళ్ళే చూస్తున్నారు, అంతా బాగా చేస్తున్నారు. దీన్ని కూడా తొందరగా పూర్తి అవ్వాలని మేమందరూ కూడా కోరుకుంటున్నాం. నమస్కారం.
ఒక నెల రోజుల లోపలనే టెండర్ ప్రాసెస్లోకి వెళ్తుంది. ఇంకా కొద్దిగా నిధులు సమకూరాక వెంటనే డిపార్ట్మెంట్ అధికారుల దగ్గర ఏ ఏడిఎం శాంక్షన్ అంటే అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ తీసుకుని, అలాగే టెక్నికల్ ఎస్టిమేషన్ అది కూడా తీసుకుని వెంటనే టెండర్ పిలిచే ప్రాసెస్ చేస్తాం. టెండర్ పిలిచే ప్రాసెస్లో సుమారు డిపార్ట్మెంట్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ మా మా శాఖలోనే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఉంటుంది, వారు ఇస్తారు. ఇది తొమ్మిది నెలల్లోనా, పన్నెండు నెలల్లోనా, లేకపోతే ఆరు నెలల్లో కంప్లీట్ చేయాలనేది ఉంటుంది. అయితే ఈ దేవాలయం మళ్ళా మొత్తం అంతా చెక్కి రీ రీప్లాస్టింగ్ గానుసున్నంతో చేసి దీని మీద డెబ్బై నాలుగు విగ్రహాలు మళ్ళా వస్తాయి. అవన్నీ కూడా జరగడానికి నాకు తెలుసుండి తొమ్మిది నెలలు అలా పది నెలల వరకు డిపార్ట్మెంట్ వారికి టైం ఇస్తుందని నేను భావిస్తున్నాను. సుమారు ఏదైనా ఒక సంవత్సరం లోపలనే ఈ టెంపుల్ కంప్లీట్ అవుద్దని నా నమ్మకం. అలాగే పూర్తి చేయాలనేది కూడా మా యొక్క ఎమ్మెల్యే గారు కూడా చాలా స్పీడప్గా ఈ వర్క్ కంప్లీట్ చేయాలనేది ఆయన చాలా త్వరగతిని కూడా చేయించాలనేది ఉంది. అంటే స్వామివారి మీద వర్షం కురుతుందనే కారణంతో వారు చాలా స్పీడప్ చేయించాలని మా అందరి చేత ఏ ఫైల్ అయినా సరే టకటక కానిమ్మని ఆదేశాలు ఉన్నాయి. ఆ శాసనసభ్యుల వారి ఆదేశాల మేరకు కూడా పనులు స్పీడప్ చేస్తున్నాం. మా డిపార్ట్మెంట్ కూడా మాకు కోఆపరేషన్ బాగానే చేసుకొస్తుంది. అందుకని స్వామివారి మళ్ళీ పూర్వవైభవమే కాకుండా ఈ ఉత్తర ద్వారంలో అవి కూడా వర్కులు జరుగుతాయి. చాలా అందమైన దేవాలయంగా మళ్ళీ రూపుదిద్దుకుంటుందని నేను ఆశిస్తున్నాను.
ఈ జనార్దన స్వామి నగరేశ్వర స్వామి కన్యాపర స్వామివారి దేవస్థాన అభివృద్ధి కమిటీకి నిన్ను ప్రెసిడెంట్ కింద వ్యవహరిస్తున్నాను. ఈ గుడి వచ్చి పద్దెనిమిది వందల డెబ్బై రెండులో కట్టబడింది. తర్వాత పంతొమ్మిది వందల పదకొండులో పునఃప్రతిష్ఠ జరిగింది. ఇప్పుడు మళ్ళీ తిరిగి స్వామివారి గోపురం నుంచి వర్షం నీళ్ళు పడి స్వామివారు లోన నీళ్ళు కారుతున్న సందర్భంగా మళ్ళీ పునఃప్రతిష్ఠ చేయాలని ఒక కార్యక్రమం తలపెట్టాము. దీని నిమిత్తం గవర్నమెంట్ వారు కూడా ఏం చెప్పారంటే, పూర్వ శాఖ వారి సలహాలు సూచనలు తీసుకొని వారి ప్రకారం గానుగ సున్నం, కరక్కాయ వాటిని మిశ్రమం వాడి మళ్ళీ దాని ప్రకారం చేయాలని సూచనలు ఇచ్చారు. దాని ప్రకారమే చేయడానికి మేము ముందుకు వచ్చాము. భక్తులతో కట్టే మళ్ళీ కట్టే కట్ చేస్తారుగా, అదే భక్తులందరూ సహకరించి ఈ గోపురమును త్వరగా చేయాలని మేము కోరుచున్నాము. ఈ గుడి ప్రాముఖ్యత ఏంటంటే, ఈ అన్ని దేశాలు అన్ని గుళ్ళ గుడి కాదు, ఇది దివ్యక్షేత్రం. ఇది పెద్ద జీ జీయర్ స్వామి వారు స్థాపించిన నూట ఎనిమిది శ్రీ రామస్తూపంలో మన జనార్దన గుడి స్తూపం కూడా ఒకటి. అది చాలామందికి తెలియదు, ఓన్లీ గుడి అనుకుంటారు, కానీ ఇది జనార్దన గుడి అనేది ఒక దివ్యక్షేత్రం. జనార్దన గుడి అనేది కూడా ఎక్కడ కడితే అక్కడ ఉండదు, చాలా తక్కువ ఉంటాయి గుళ్ళు జనార్దన స్వామిని. ఆయన్ని నేను దగ్గర దగ్గర మా తాతలు మా ముత్తాతలు కంటిన్యూగా ఈ గుడికి రావటం, దాన్ని మళ్ళీ పదేళ్ళ నుంచి నేను ఇదివరకు వచ్చేవాడిని కాదు, ఈ పది సంవత్సరాల నుంచి మళ్ళీ నేను రావటం, మళ్ళీ ఏదో నా సాయశక్తులు నేను ఏదో కృషి చేసి చేసి ఇలాగ ముందుకు తీసుకురావాలని తో ముందుకు వచ్చాను. ఆ ఈఓ గారి సహకారంతో, చంటి గారి ఎమ్మెల్యే గారి సహకారంతో ముందుకు వచ్చింది. ఈ దగ్గర దగ్గర పంతొమ్మిది వందల రెండు వేల ఏడు నుంచి ఇది పని ఆగిపోయినది. తర్వాత మళ్ళీ మేము చంటి గారిని కలవటం, ఎమ్మెల్యే గారిని ఆయన దగ్గరుండి కమిషనర్ గారితో మాట్లాడి, ఈఓ గారు వెళ్ళి మాట్లాడి దగ్గరుండి పర్మిషన్ ఇప్పించడం జరిగింది. ఆ భగవంతుడి దయ బాలాయం చేశాము. త్వరగా ఈ కార్యక్రమం ముగించాలని, త్వరగా కార్యక్రమం నెరవేరాలని ఆ జనార్దన మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेऽवलम्ब्य लम्बितां भुजङ्गतुङ्गमालिकां डमड्डमड्डमड्डमन्निनादवड्डमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः शिवः शिवं। जटाकटाह सम्भ्रमभ्रमन्निलिम्पनिर्झरी विलोलवीचिवल्लरी विराजमानमूर्धनि।